ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డికి కోట్లలో అక్రమాస్తులున్నట్టు గుర్తించారు. ఎనిమిది ప్రాంతాల్లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. హనుమకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డికి చెందిన హైదరాబాద్ ఇళ్లతో పాటు బంధువుల ఇళ్లలో కూడా తనిఖీలు జరుగుతున్నాయి. ఇప్పటిదాకా ఎనిమిది కోట్ల అక్రమాస్తులున్నట్టుగా గుర్తించారు. స్టిల్ ఇంకా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. వివరాలు ఇంకా పూర్తిగా బయటకు రావాల్సి ఉంది. నెల క్రితం లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు వెంకటరెడ్డి. రెండు వేల ఎనిమిదిలోనూ ఈయనపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదైంది. రెండు వేల పదహారులోనూ నేషనల్ హైవే ప్రాజెక్టులో రైతులకు ఇవ్వాల్సిన పరిహారంలో అక్రమాలకు పాల్పడ్డట్టు గుర్తించారు. వెంకటరెడ్డి ఇంట్లో సోదాలు ఇంకా కొనసాగుతున్నాయని ఏసీబీ జేడీ రాజేష్ చెబుతున్నారు.
అర్రమాడ వెంకటరెడ్డి అనే అడిషనల్ కలెక్టర్ హనుమకొండ గారి ఇంట్లో ఇండ్లు, అలాగే అతని బంధువులకు సంబంధించిన ఇండ్లు సోదాలు చేయడము జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, డిసెంబర్ ఆరవ తారీఖు నాడు ఇతను కలెక్టర్గా అడిషనల్ కలెక్టర్ హనుమకొండ పనిచేస్తూ, అలాగే full additional charge education district education ఆఫీసర్గా ఉండగా ఒక ప్రైవేట్ స్కూల్కి సంబంధించినటువంటి లైసెన్స్ రెన్యువల్ చేయుటకు అరవై వేలు డిమాండ్ చేస్తూ మాకు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అదే క్రమంలో అప్పుడు అతన్ని విచారించినప్పుడు కొన్ని అక్రమాస్తులు కలిగినట్టుగా మా నోటీస్కి రావడం జరిగింది. ట్రాప్ అయిన వెంటనే అతని ఇల్లు కూడా సోదాలు చేయడం జరిగింది. అప్పుడు ఒక ముప్పై లక్షల నెట్ క్యాష్ దొరికింది. దాని తర్వాత అతని గురించి కంప్లీట్ ఎంక్వైరీ చేయగా రెండు వేల ఎనిమిదిలో కూడా ఇతని మీద ఒక అక్రమాస్తులు కలిగిన కేసు రిజిస్టర్ చేయడం జరిగినట్టుగా గుర్తించాము. ఫర్దర్గా ఇన్డెప్త్ డీటెయిల్స్ మేము సోదా చేసిన తర్వాత తెలుస్తున్నట్టుగా తెలియజేస్తున్నాం.